T ten ప్రేక్షకులకు స్వాగతం. మనతో బ్యాంక్ ఉద్యోగి, విశ్రాంతి ఉద్యోగి, అదే సందర్భంలో సిఐటియు తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి పద్మశ్రీ గారు ఉన్నారు. వారితో శ్రామిక మహిళలు ఎదుర్కొనే సమస్యలు లేదా మనం చర్చిద్దాం. నమస్తే పద్మశ్రీ గారు.
నమస్తే.
మీరు బ్యాంక్ ఉద్యోగిగా కనీసం ఇరవై సంవత్సరాలు, పాతిక సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు పనిచేసి ఉండొచ్చు, Thirty years.
Thirty eight years.
మీరు మీ అనుభవంలో, మీ సర్వీసులో, అలాగే శ్రామిక మహిళా ఉద్యమంలో మీరు పనిచేస్తూ మీరు మీకు ఈ శ్రామిక మహిళలు ఎదుర్కొనే జెండర్ వివక్షత, లైంగిక వివక్షత వివిధ రూపాల్లో, పని ప్రాంతాలు కావచ్చు, ప్రమోషన్ కావచ్చు, లేకపోతే వేధింపులు కావచ్చు, లేకపోతే ఉన్నతాధికారులు వాళ్ళ కోసం రకరకాల సందర్భాల్లో, ప్రమోషన్ సందర్భంలో, లేకపోతే రకరకాల సందర్భాల్లో వాళ్ళని రకరకాలుగా వేధించవచ్చు. అటువంటి మీ పరిశీలనలో కానీ వచ్చిన విషయాల్ని ఏంటి అసలు పరిస్థితి? నిజంగా వేధింపులు ఉన్నాయా లేకపోతే కేవలం అవన్నీ వాస్తవాలా కాదు?
నా ఎక్స్పీరియన్స్ బ్యాంకింగ్ ఇండస్ట్రీలో తీసుకున్నప్పుడు నేను దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాలు నేను బ్యాంక్ లో సర్వీస్ చేశాను. మా ఎయిటీ సిక్స్ లో మేము జాయిన్ అయినప్పుడు చాలా పెద్ద బ్యాచ్ లో రిక్రూట్మెంట్స్ జరిగాయి. దాంట్లో కూడా మహిళలు చాలా పెద్ద సంఖ్యలో రావడం అనేది జరిగింది. అయితే ఆ కాలంలో అప్పటికి ఇంకా ఈ పాష్ యాక్ట్ అనేవి లైంగిక వేధింపుల మీద ఒక ఫోకస్ అనేది తెలియదు చాలా మందికి, ఎంప్లాయీస్ కూడా తెలియదు. దాని తర్వాత కదా విశాఖ తీర్పు వచ్చింది, ఇదంతా వచ్చింది. అయితే ఇన్హరెంట్ గా మిగిలిన అన్ని చోట్లతో చూసినప్పుడు బ్యాంకుల్లో కొంత తక్కువ ఉన్నమాట వాస్తవమే అయినా కూడా ఆ లైంగిక వేధింపులు అనేవి ఎంతో కొంత స్థాయిలో ఉన్నాయి. వివక్ష, gender discrimination అనేది రిక్రూట్మెంట్ లో ఉండదు, రిక్రూట్మెంట్ లో తీసుకుంటారు, వేజెస్ లో కూడా ఉండదు. కాకపోతే ఒక లెవెల్ వచ్చేసేటప్పటికి ప్రమోషన్స్ లో అది డైరెక్ట్ గా వివక్ష చూపించడం ఒక భాగం అయితే, కుటుంబ అవసరాల కోసం, కుటుంబ బాధ్యతల కోసం వీళ్ళే కొంతవరకు ప్రమోషన్స్ కి వెళ్ళకపోవడం, అంటే ఎంకరేజ్ చేయడం కుటుంబం నుంచి కానీ ఇన్స్టిట్యూషన్ నుంచి కానీ ఎంకరేజ్మెంట్ అనేది కొంత తక్కువ స్థాయిలో ఉన్నమాట వాస్తవం. అయితే బలమైన యూనియన్స్ ఉన్నాయి బ్యాంక్స్ లో, చాలా బలమైన యూనియన్స్ ఉన్నాయి. ఏదైనా ఇట్లాంటి సమస్య వచ్చినప్పుడు కూడా ట్రాన్స్ఫర్స్ కానివ్వండి, ప్రమోషన్స్ కానివ్వండి, లేకపోతే ఇతరత్ర వేధింపులు కానివ్వండి, చాలా ప్రొటెక్ట్ చేస్తాయి యూనియన్స్.
అంటే మీరు బ్యాంక్ వరకు చెప్తున్నారు, మీరు ప్రొడక్షన్ అని. మీరు ఒక శ్రామిక మహిళా రంగంలో పనిచేశారు, సెక్టర్ లో స్టేట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, లేదా పబ్లిక్ సెక్టర్ కావచ్చు, ఇటువంటి సంఘటిత రంగంలో ఉన్న ఉద్యోగ మహిళలు వేధులు మిగతా రంగంలో ఎలా ఒక పరిశీలనలో ఒక శ్రామిక మహిళా నాయకులుగా మీ దృష్టికి వచ్చినాయి కానీ, మీరు పరిశీలించిన కానీ ఆ మిగతా రంగంలో ఎట్లా ఉంది వేధింపులు?
అయితే ఇందాక బ్యాంకింగ్ యూనియన్స్ లో కూడా మూడోది కూడా నేను చెప్పదలుచుకున్నాను, శ్రామిక మహిళల వర్కింగ్ విమెన్ కి ఈ రోజున బలమైన యూనియన్ దాకా చెప్పాను, ప్రొటెక్ట్ చేస్తున్న యూనియన్స్ అని. కానీ అక్కడ కూడా మహిళల్ని ప్రమోట్ చేయడంలో యూనియన్స్ లో పై స్థాయికి మహిళల్ని మహిళలు అత్యధిక దాదాపు చూస్తే ముప్పై నలభై శాతం దాకా కూడా మహిళలు ఉంటారు. కానీ అలాంటి చోట్ల కూడా ఇంకా పై స్థాయికి వెళ్ళడానికి కూడా మహిళలకి యూనియన్స్ కూడా ప్రమోట్ చేసే, అంటే జనరల్ work place లో ప్రమోషన్స్ కోసం వీళ్ళు సహకరిస్తారు, యూనియన్స్ తీసుకొచ్చి నాయకత్వంలో ప్రమోట్ చేసే విషయంలో మాత్రం అక్కడ కూడా చాలా పెద్ద వివక్ష జరుగుతుంది. ఇంకా మీరు అడిగిన రెండో ప్రశ్న, ఈ రోజున ఆర్గనైజ్డ్ సెక్టర్, అన్ఆర్గనైజ్డ్ సెక్టర్ లోనే కాదు ఆర్గనైజ్డ్ సెక్టర్ లో కూడా అపార్ట్ ఫ్రమ్ బ్యాంకింగ్ ఇండస్ట్రీ చాలా డిస్క్రిమినేషన్ అనేది ఈ రోజున జరుగుతుంది. ఫస్ట్ చూడాలన్నప్పుడు మనం స్టేట్ గవర్నమెంట్స్ లో చూస్తే ఇంతకు ముందు సమాన పనికి సమాన వేతనం అనేది నేను ట్రేడ్ యూనియన్ లోకి వచ్చిన కొత్తలో పాతికేళ్ల క్రితం పోట్లాడినప్పుడు ఎలాంటి చోట్ల ఇప్పుడు అడ్డా మీద కూలీ ఉంటే ఇద్దరికి సమానంగా వేతనాలు, లేకపోతే ఒక ప్రైవేట్ ఇండస్ట్రీలో పనిచేస్తే ఇద్దరికి సమాన వేతనం. కానీ ఈ రోజు ఉన్న పరిస్థితి ఏంటంటే స్టేట్ గవర్నమెంట్ లో మీరు వెళ్తే forty fifty percent permanent employees ఉంటే ఈక్వల్ ఇంకా కొంచెం ఒక కొన్ని చోట్ల ఒకటి రెండు శాతం ఎక్కువే కాంట్రాక్ట్ అవుట్ సోర్స్ దీంట్లో మహిళలు పనిచేస్తున్నారు, ఉద్యోగులు పనిచేస్తున్నారు. వాళ్ళల్లో కూడా మహిళలు ఎక్కువ శాతం మంది ఉన్నారు. ఈ రోజు నేను ఒక పర్మనెంట్ ఎంప్లాయీని, నేను అదే పని చేస్తా ఒక డిపార్ట్మెంట్ లో, నాకు లక్ష రూపాయల జీతం వస్తుంది. అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీ మీకు చాలా నామినల్ గా పదిహేను వేలు ఇరవై వేలు జీతం మీకు వస్తుంది. అట్లా చూసినప్పుడు ఆ రకంగా అక్కడ ఒక వివక్ష ఉంది. అలాగే పర్మనెంట్ ఉద్యోగులకి ప్రసూతి సెలవులు, సిక్ లీవ్స్ ఇవన్నీ కూడా ఉన్నాయి. కానీ అక్కడ పనిచేసే మహిళలకి సేమ్ కేటగిరీలో work చేస్తారు, సేమ్ పక్క పక్కన కూర్చొని పనిచేస్తారు, వీళ్ళకి చాలా చోట్ల మెటర్నిటీ లీవ్ రావట్లేదు, సిక్ లీవ్ రావట్లేదు. ఇలాంటి డిస్క్రిమినేషన్ అనేది ఉంది. ఇంకా కింద స్థాయికి వెళ్ళినప్పుడు మనము ఇట్లా ఒక స్టేట్ గవర్నమెంట్ అండర్ లో పనిచేస్తున్న ప్రొటెక్షన్ ఇవ్వాల్సిన గవర్నమెంట్స్ కింద పనిచేస్తున్న చోటే ఇలా ఉన్నప్పుడు ఇంకా ఎటువంటి ఆధారం లేని అన్ఆర్గనైజ్డ్ సెక్టర్ లో లైంగిక వేధింపులు చాలా ఎక్కువ ఉన్నాయి, స్టేట్ గవర్నమెంట్ లో చాలా ఎక్కువ ఉన్నాయి.
అంటే లైంగిక వేధింపులు ఎలా
ఇక్కడ నేను ఒక నిమిషం మీకు వివరించదలుచుకున్నా. ఎప్పుడైతే విశాఖ తీర్పు వచ్చిందో అప్పుడు మేము సిఐటియుగా శ్రామిక మహిళా సమన్వయ కమిటీగా ఒక సర్వే చేసాం. ఎందుకంటే మేము ప్రధానమంత్రికి లేఖ రాసి దీన్ని వెంటనే చట్టం చేయాలి అనేసి అప్పట్లో కామ్రేడ్ పుణ్యవతి గారి ఆధ్వర్యంలో మేము చేసాం. చేసినప్పుడు ఫస్ట్ డే మేము కరపత్రాలు తీసుకుని సెక్రటేరియట్ గుమ్మంలోకి వెళ్ళి, అప్పుడు సెక్రటేరియట్ కి అప్రోచబిలిటీ ఉండేది, అందరూ బస్సులో వెళ్ళేవాళ్ళు లేడీ స్పెషల్ లో.
ఉండేది,
వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము సంతకాలు సేకరించాలి. కరపత్రం ఇచ్చినప్పుడు ఫస్ట్ లైన్ చూసేది లైంగిక వేధింపులను చూసి దాన్ని కరపత్రాన్ని మడిచేసి మా ముందే కింద పడేసేసి లేడీస్ వెళ్ళిపోయారు. మాకు ఇలాంటివేమీ లేవు, మీరు ఇలాంటివేమి తీసుకురావద్దని చాలా మంది ఎవరో ఒకళ్ళు ఇద్దరు సంతకం చేశారు. అయితే మేము పట్టువేర్లను విక్రమార్కులాగా అన్ని గవర్నమెంట్ ఆఫీసులకి, సెక్రటేరియట్ కి, హౌసింగ్ కార్పొరేషన్ అన్నిటి చోట్లకి తిరిగినప్పుడు ఒక రోజు రెండు రోజులు పోయిన తర్వాత మాకు వరుసగా ఫోన్ కాల్స్ రావడం అనేది మొదలెట్టి మా ఆఫీస్ డైరెక్ట్ గా సెక్రటేరియట్ లోనే, డైరెక్ట్ గా పోలీస్ కార్పొరేషన్ లోనే, అంటే ఎక్కడైతే మహిళలకి రక్షణ కావాలో అలాంటి చోట్లే వాళ్ళు మాకు రోజు ఫోన్ చేయడం మొదలు పెట్టేవాళ్ళు. మా దగ్గర ఇలాంటిది ఉంది, మీరు నా పేరు బయటికి తీసుకురాకూడదు, నేను నన్ను సీన్ లోకి తీసుకురాకూడదు, మీరు మా సమస్య పరిష్కరిస్తారా? ఈ రకంగా మనకి వస్తే మేము ఫస్ట్ సాధించిన విజయం ఏంటంటే పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్ లో మేనేజింగ్ డైరెక్టర్ చాలా భయంకరమైన సెక్షువల్ హెరాస్మెంట్ చేస్తుంటే మొత్తం విమెన్ ని మనము ఈ కేసు ఆధారంగా, విశాఖ తీర్పు ఆధారంగా, అప్పటికి ఇంకా చట్టం కాలేదు, పాష్ యాక్ట్ రాలేదు ఇంకా, ఈ తీర్పు ఆధారంగా ఆయన పోలీస్ స్టేషన్ లో పెట్టించాము, ఆయన్ని సస్పెండ్ చేశారు. అంటే దీనికి చిన్న విషయం కూడా కాదు, చాలా సంవత్సరాలు పోరాటం జరిగిన అనంతరం ఇది జరిగింది. కాబట్టి ఆ స్థాయిలోనే లైంగిక వేధింపులు ఉన్నాయంటే ఇంకా మీకు కింద స్థాయిలో చెప్పాల్సిన అవసరం లేదు. ఇంక్లూడింగ్ ఆకర్షణీయంగా కనిపించే IT రంగంలో కూడా మా మా దగ్గరికి చాలా రకాలైన కేసులు వస్తాయి లైంగిక వేధింపులు అనేవి. ఇంకా కింద స్థాయిలో మున్సిపల్ వర్కర్స్ ఉంటారు, హోమ్ బేస్డ్ వర్కర్స్ ఉంటారు, లేదా పరిశ్రమల్లో పనిచేసే వాళ్ళు ఉంటారు, దాని మీద పనిచేసే కార్మికులు ఉంటారు, షాప్ ఎంప్లాయీస్ ఉంటారు, రకరకాలుగా పనులు చేసే మహిళలు ఉంటారు. ఆర్టీసీలో పనిచేసే, ఆర్టీసీలో కూడా మన దగ్గరికి మామూలుగా ఆఫీసులో కూర్చునే వాళ్ళకే రక్షణ లేనప్పుడు ఇంకా బయట కండక్టర్స్ ఉంటారు, లేకపోతే వేరే వేరే హౌస్ కీపింగ్ పనులు చేసే వాళ్ళు ఉంటారు. ఈ రకంగా ప్రతి రంగంలో కూడా ఈ రోజున మనకి మనం చెప్తున్నదే కాదు, గవర్నమెంట్ చెప్తున్న లెక్కల ప్రకారం కూడా ఈ రోజున ప్రతి నైన్టీ పర్సెంట్ మహిళలు ఇంట్లో కానివ్వండి బయట కానివ్వండి ఎట్లయినా లైంగిక వేధింపులు ఎదుర్కొంటున్నారని అది అన్ని రంగాల్లో కూడా ఖచ్చితంగా వర్తిస్తుంది.
ఇప్పుడు మీరు చెప్పారు బ్యాంకింగ్ చెప్పారు, స్టేట్ గవర్నమెంట్ లేకపోతే central government, organise sector.
Central government,
ఇప్పుడు ఆర్గనైజ్ సెక్టర్ లోనే గవర్నమెంట్ లో కొంచెం చదువుకున్న వాళ్ళు ఉంటారు, జ్ఞానవంతులు ఉంటారు, మెరిటోరియస్ ఉంటారు. ఎందుకంటే ఒక గవర్నమెంట్ ఎస్ఎస్సి రాయాలి, స్టాఫ్ సెలక్షన్ కమిషన్, లేకపోతే ఏపీపీఎస్సీ రాయాలి, లేదా బ్యాంక్ ఎగ్జామ్స్ రాయాలి, లేదా ఆర్ఆర్బి రాయాలి, ఎన్ని రాస్తారు ప్రభుత్వ ఉద్యోగాలు ఉంటారు.
అవును అవును
అంటే చదువుకున్న వాళ్ళలోనే, అంటే చదువుకున్న వాళ్ళకు సంస్కారాలు అనుకుంటాం, మిగతా సంస్కారాలు లేదని కాదు.
అదే అవును
మేము సంస్కారవంతులను ఫోజు కొడతారు, మేము చదువుకున్నాం, మేము సివిలైజ్డ్, మేము సంస్కారవంతులను ఫోజు కొడుతుంటారు బయట.
అవును అవును
అటువంటి రంగాల్లోనే ఇంత వివక్షత, లైంగిక వేధింపులు ఉంటే ఇంకా అనార్గనైజ్ సెక్టర్, అసంఘటిత కార్మికులు, చదువు తక్కువ, వాళ్ళకి సెక్యూరిటీ తక్కువ, ఉద్యోగ భద్రత ఉండదు, వేతన భద్రత ఉండదు, ఏ రోజు పని దొరుకుతుందో తెలియదు. అటువంటి రంగాల్లో వివక్షత ఏ ఏ రూపంలో ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది?
రకరకాల రూపంలో ఉంటుందండి. ఫస్ట్ తీసుకుంటే ఇంటి నుంచి మొదలుపెట్టి పనికి వెళ్ళే ఈ బస్సుల్లో వెళ్ళేటప్పుడే వీళ్ళకి వివక్షత స్టార్ట్ అవుతుంది. ఇంట్లోనే వివక్షత స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ థింగ్, ఇంట్లో ఒక పురుషుడు స్త్రీ పని చేసుకున్నానికి బయటకు వెళ్తే ఇంట్లో పిల్లల్ని చూసుకున్నాం కానివ్వండి, పెద్దవాళ్ళని చూసుకున్నాం కానివ్వండి, వంట పని చేయడం, కుటుంబంలో ఉండే పని మొత్తం చేసి ఈమె బయటకు వెళ్ళాలి. అక్కడ ఫస్ట్ ఈ వివక్షత స్టార్ట్ అవుతుంది. పని చేసే దగ్గర ఎక్కువ జీతం తక్కువ జీతం అనేది ఒక వివక్షత ఉంటుంది. లేకపోతే కొన్ని రకాలైన పనులు వీళ్ళు ఈ పని చేయలేరు, వీళ్ళని వీళ్ళకి ఈ పని ఇవ్వాలి చే దాంట్లో కూడా చాలా వివక్షత ఉంటుంది. మూడోది ఏంటంటే వీళ్ళని ఏ రకంగా అయినా వీళ్ళు పని కోసం బయటకు వచ్చారు కాబట్టి వీళ్ళకి ఏ అన్నా ఉండదు కాబట్టి వీళ్ళని లైంగికంగా వీళ్ళకి ఎక్కువగా పైన సూపర్వైజర్సా లేకపోతే వీళ్ళ కింద ఒక టీమ్ లీడర్సా వీళ్ళ దగ్గర నుంచి ఈ వేధింపులు ఎదురవుతాయి. ఇంకొకటి కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, అంటే కొంచెం ఇన్స్పైరింగ్ గా ఉండేది నేను చెప్తున్నా, మిడిల్ క్లాస్ ఇందాక మీరు అన్నారు కదా ఎడ్యుకేటెడ్ వీళ్ళు ఉన్నారు, వాళ్ళు ఏంటంటే ఒక సోషల్ స్టిగ్మా ఫీల్ అయ్యి వాళ్ళు బయటికి పడడానికి కూడా చాలా బాగా ఇబ్బంది పడతారు. ఇప్పుడు పాష్ యాక్ట్ వచ్చిన తర్వాత మేము సిఐటియుగా కానీ ఐద్వాగా కానివ్వండి, మేము మిగతా మహిళా సంఘాలతో కానీ తీసుకున్న తర్వాత ఇప్పుడు అన్ని ప్రభుత్వ ప్రైవేట్ రంగ సంస్థల్లో అన్ని చోట్ల ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీలు వేయాలని చెప్పారు. అవి వచ్చిన తర్వాత కొంత ధైర్యం వచ్చింది. కానీ ఇంకా ఇంకా మహిళలు ఎక్కువ ఉన్న చోట్ల అట్లాంటి కమిటీలు వేస్తున్నారు నామకవాస్త. కానీ అవి ఉన్నాయనే విషయం కూడా చాలా మంది చదువుకున్న వాళ్ళకి కూడా తెలియదు. అయితే ఇక్కడ నేను మాకు ఒక రెండు సంఘటనలు వచ్చాయి. ఏంటంటే మున్సిపల్ వర్కర్స్ ఉన్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు యూనియన్ అంటే ప్రాణం పెడతారు, యూనియన్ మాకు అన్ని ఇచ్చింది అనే దాంట్లో ఉంటారు. అలాగే ఒకళ్ళకి ఏదైనా వస్తే వాళ్ళు తిరగబడ్డంలో అంటే వాళ్ళకి సోషల్ స్టిగ్మా అనేది మధ్యతరగతి మహిళల్లో ఉన్న దానికన్నా తిరగదిప్పి కొట్టడానికి కూడా సాహసిస్తారు. కానీ అన్ని చోట్ల వాళ్ళకి యూనియన్, అందుకని మేము సిఐటియుగా ఏం చేస్తామంటే శ్రామిక మహిళా సమన్వయ కమిటీ అని ఒక సబ్ కమిటీలు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి స్టార్ట్ అయింది. వీటి ఉద్దేశం ఏంటంటే ఎక్కడెక్కడైతే మహిళలు ఈ ఇన్ఎక్వాలిటీ ఉందో, ఎక్కడైతే ఈ హింస ఉందో, లేకపోతే ఎక్కడైతే జెండర్ డిస్క్రిమినేషన్ ఉందో వీటన్నిటినీ కూడా మనం అడ్రస్ చేయాలనే ఉద్దేశంతో మగవాళ్ళకి వెళ్తే డైరెక్ట్ గా లీడర్స్ కి చెప్పుకోలేకపోవచ్చు. కాబట్టి మేము శ్రామిక మహిళా సమన్వయ కమిటీలు అనే సబ్ కమిటీలు వేసి దాని ద్వారా వాళ్ళ దగ్గర అప్రోచ్ అయ్యి వాళ్ళ సమస్యలు తీసుకుని ఇస్తున్నాం. కానీ ఇంకా ఇంకా ఆర్గనైజ్ అంటే యూనియన్స్ లో ఆర్గనైజ్ కాని లక్షలాది మంది మహిళలు ఉన్నారు. వాళ్ళందరి విషయాలు కూడా అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది. దానికోసం కూడా సిఐటియుగా మేము నిరంతరం దేశవ్యాప్తంగా చేస్తున్నాము, రాష్ట్ర వ్యాప్తంగా కూడా
అలాగే సెక్టర్ మరి ఈ మధ్యకాలంలో మనం చూస్తే సెక్యూరిటీ గార్డ్స్ గా మహిళలు పనిచేస్తారు, ఇంటి పని వాళ్ళు, హౌస్ మేట్స్, షాప్ ఎంప్లాయీస్, అసలు వీళ్ళందరి కోసం ఒక సమగ్రమైన ఏదైనా ఒక రక్షణ, అది ఉద్యోగపరంగా కావచ్చు, వివక్ష పరంగా కావచ్చు, లైంగిక విభేదంలో కావచ్చు, వాళ్ళకి ఏదైనా ఒక రక్షణ కానీ ఒక భద్రత కోసం అసలు మీ
చేస్తున్నాము. అవును, షాప్ ఎంప్లాయీస్ ఉన్నారు. ఉండాలంటే ఇప్పుడు చట్టాలు అయితే ఉన్నాయి. అసంఘటిత రంగంలో కానివ్వండి, ఎక్కడైనా చట్టాలు ఉన్నాయి. ఇప్పుడు మీరు అన్నారు లైంగిక వేధింపుల వ్యతిరేకంగా పాష్ యాక్ట్ ఉంది, లేకపోతే సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని చట్టం ఉంది. కానీ అవి అమలు చేయించడంలో అమలు చేయడంలో మాత్రం అటు యాజమాన్యాలు కానివ్వండి, ఇటు ప్రభుత్వాలు కానివ్వండి, సహజంగానే పెద్దగా పట్టించుకోవు. అలాంటి వాటిని అడ్రస్ చేస్తూ ఎక్కడైతే యూనియన్స్ బలంగా ఉన్నాయో యూనియన్స్ కిందకి, యూనియన్స్ పరిధిలోకి ఈ మహిళలు తీసుకొచ్చి పోరాటాలు చేసి మీకు ఈ హక్కులు ఉన్నాయి, మీరు దీనికోసం పోరాడండి.
అని మీరు ఫ్యాక్టరీస్ కాదైతే మీరు యూనియన్ ఆర్గనైజ్ చేయగలుగుతారు, లేకపోతే ఒక బ్యాంకులో ఆగలుగుతారు, పోస్టల్లో ఆగలుగుతారు, ఒక ఆఫీస్లో. మరి ఈ ఇంటి పని వాళ్ళు ఎలాగా చేయగలుగుతారు?
ఇంటి పని వాళ్ళని కూడా
అడ్డా అడ్డాగోలు కానీ ఎక్కడ కూడా ఒక యజమాని ఉండడు వీళ్ళకి. ఒక గ్రూప్ ఒక చోట ఒక ఒక ఆఫీస్లో కానీ లేకపోతే ఒక ఫ్యాక్టరీలో కూడా పనిచేయరు, ఇండివిజువల్ ఒంటరిగా పనిచేస్తుంటారు.
కానీ సంఘాలు ఉన్నాయండి.
వాళ్ళ గురించి అసలు
అంటే అలాంటి వాళ్ళ కోసం కూడా మేము ఇప్పుడు ట్రై చేస్తున్నామండి. ఉదాహరణకి గిగ్ వర్కర్స్ ఉన్నారు. మీరు చెప్పిన దానికి చాలా సూటబుల్ గా ఉంటారు. గిగ్ వర్కర్స్ అంటే మనకు తెలుసు, ప్లాట్ఫామ్ బేస్డ్ వర్కర్స్. వాళ్ళల్లో కూడా ఇప్పుడు బ్యూటీషియన్స్ ఉన్నారు, హౌస్ కీపింగ్ వాళ్ళు ఉన్నారు, రకరకాల టెక్నీషియన్స్ ఉన్నారు, రకరకాల పనులు చేసేవాళ్ళు లక్షలాది మంది. ఈరోజు మీరు అన్నట్టు మహిళలు పనిచేయని రంగం అంటూ అసలు ఏదీ లేదండి.
ఇంకా చెప్పాలంటే కొన్ని రంగాలలో గుత్తగా మహిళలే పనిచేస్తున్న చోట్లు కూడా మనం ఉన్నాయి. కాబట్టి వీళ్ళకి ఇంకా ఇవన్నీ కొత్తగా వస్తున్న రంగాలు కాబట్టి వీళ్ళకి రక్షణ కల్పించే విషయంలో మనము ప్రభుత్వానికి రిప్రజెంట్ చేసే దాంట్లో కూడా సిఐటియుగా మేము ఆ బాధ్యత తీసుకుంటున్నాం. అయితే మీరన్నారు చూడండి, అడ్డా మీద ఉండేవాళ్ళు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ వర్కర్స్ యూనియన్ ఉంది, లేకపోతే మున్సిపల్ వర్కర్స్ కి యూనియన్ ఉంది, గ్రామ పంచాయత్ వర్కర్స్ కి యూనియన్ ఉంది. అలాంటి వాటిల్లో మేము సబ్ కమిటీలు వేసి, యూనియన్ కమిటీస్ ఉంటాయి కానీ యూనియన్ కమిటీస్ తో పాటుగా సబ్ కమిటీస్ వేసి వాళ్ళ సమస్యల మీద ప్రత్యేకంగా రిప్రజెంట్ చేయడము, అలా మన పోరాటాల ఫలితంగా కొన్ని ఇప్పుడు కన్స్ట్రక్షన్ వర్కర్స్ లో చూస్తే
అంటే యూనియన్స్ లో మీరు యూనియన్స్ లో పనిచేస్తే, ఎందుకంటే ఇప్పుడు నేను ఆర్గనైజేషన్ గురించి మాట్లాడట్లేదు, ఎందుకంటే ఏఐబి ఉంటుంది, బిఫీ ఉంటుంది, లేదా పోస్టల్ ఉంటుంది, చాలా చాలా ఉంటాయి.
అనార్గనైజ్డ్ అవి బ్యాంక్స్ లో ఉంటాయి,
కానీ ఈ నేను చెప్పేది ఇంటి పని వాళ్ళు కానీ లేకపోతే ఇటువంటి వాళ్ళు యూనియన్ ఉంటాయి.
ఉన్నాయండి యూనియన్స్ ఉన్నాయి,
కానీ యూనియన్లు ఉంటారు, యూనియన్లు వస్తారు, యజమానులు జాబ్ సెక్టర్ ఉంచుతారా? వాళ్ళకి ఏం మాత్రం జాబ్ వాళ్ళు అడిగే పరిస్థితి ఉంటుంది.
ఉంటుంది. అంటే చెప్పాను కదా, మనము వర్కర్స్ కి చైతన్యం చేసి వాళ్ళకి కొంచెం పొలిటిసైజ్ చేసి మీ సమస్యకి ఇదమ్మా పరిష్కారం, మీరు యునైట్ అయితే, మీరు సంఘం పెట్టుకుంటే సంఘం కిందకు వస్తే మీరందరికీ ఒక బలం ఉంటుంది, సంఘం మీకు ఒక గొడుగు లాంటిది, ఇవన్నీ చెప్పిన తర్వాత వాళ్ళు అర్థం చేసుకుని వస్తున్నారు. అలాంటివి ఉన్న చోట్ల బలమైన ఉద్యమాలు కూడా నడుస్తున్నాయి. ఇప్పుడు భవన నిర్మాణ కార్మికుల్లో మనం పోరాటం చేసి సిఐటియు పోరాటం చేసిన తర్వాత మహిళలకి ప్రసూతికి వాళ్ళు డబ్బులు ఇస్తారు, ఆమె ఆమె వర్కర్ అయినా ఇస్తారు, కూలీల పిల్లలకి ప్రసూతి ఇదున్నా ఇస్తారు. ఇలాంటి కొన్ని రక్షణ వెల్ఫేర్ బోర్డు ఒకటి ఉంది బిల్డింగ్ వర్కర్స్ కి, ఇలాంటివి కొన్ని సాధించుకున్నాం, ఉన్నాయి. కానీ అమలుకి మాత్రం మీరు అన్నట్టు మనం దాన్ని ఒక జీవోని కానీ ఒక చట్టాన్ని కానీ సాధించుకున్నానికి మనం ఎంత శ్రమ పడ్డామో, ఎంత కృషి చేశామో దానికి రెండు రెట్లు మనం అమలు చేయడానికి కూడా చేయాల్సి ఉంది.
కామన్ సెన్స్.
ఇప్పుడు చూస్తే ఇప్పుడున్న చట్టాన్ని కూడా ఈ రోజున ప్రభుత్వాలు మార్చేసేందుకు కూడా ప్రయత్నం చేస్తున్నాయి. దాని మీద కూడా మేము మొత్తం ట్రేడ్ యూనియన్స్ గా ఈ రోజున పోరాటంలోకి వెళ్ళబోతున్నాం.
ఇప్పుడు ఇప్పుడు ఏమైనా ప్రభుత్వం చట్టాలకు మారుస్తుందా అని ప్రయత్నం చేస్తుంది అన్నారు. ఆల్రెడీ ఎన్నో నలభై ఆరు ఇరవై ఆరు ఎన్నో చట్టాలని చెప్తారు.
నలభై నాలుగుని ఇరవై తొమ్మిది చేసింది.
అది అదే ఇప్పుడు అవి కూడా పోయినాయి, నాలుగు లేబర్ కోడ్లు అని అంటున్నారు.
అవును
అసలు అంటే నలభై నాలుగు చట్టాలని నాలుగు లేబర్ కోడ్లుగా మార్చారని వార్తలు చదువుతున్నాం.
అవును,
అసలు అంటే నలభై నాలుగు చట్టాలు అంటే చదవటం, దాన్ని ఇంప్లిమెంట్ తలపోవటం, నాలుగు లేబర్ కోడ్లు వచ్చేస్తుంది ఫింగర్ టిప్స్ మీద, చాలా ఈజీ కదా. నలభై నాలుగు చట్టాలు చదవటం, నలభై ఎన్ని పంచాయతీ నాలుగు వచ్చేసి మంచిదే కదా లేబర్కి, వర్కర్స్కి నాలుగే కదా.
అదే ప్రభుత్వ ప్రభుత్వ ఉద్దేశం కూడా అది. ఇప్పుడు మీరు ఏదైనా అయితే అడిగారో దీని గురించి అవగాహన లేని వాళ్ళు
అంటే నేను నలభై నాలుగు చట్టాలు చదువుకున్న బదులు నాలుగు కోట్లు చదువుకున్న చాలు కదా.
అదే ఇప్పుడు ఇది చట్టాలు అనేవి చదువుకున్నానికి సంబంధించినవి కాదు, కార్మికుల జీవన పరిస్థితులకు సంబంధించినవి, కార్మికులకి సరైన పని భద్రత ఇవ్వడానికి సంబంధించినవి.
అవును కరెక్టే.
చదువుకున్నవైతే ఏ చట్టమైనా చదువుకోవచ్చు.
నలభై నాలుగు చట్టాలు చదివి ఇంప్లిమెంట్ చేయడం కంటే నాలుగు కోట్లు ఇంప్లిమెంట్ చేయడం ఈజీ కదా.
అదే అదే చెప్తున్నాను, కాదు ఈజీ ఇంప్లిమెంట్ చేయడం ఈజీ, కానీ అది ఎవరికి ఈజీ, ఎవరి కోసం ఈజీ అంటే పైనుండే యాజమాన్యాలకి ఈజీ. ప్రభుత్వం కూడా ఇప్పుడు మీరు అడిగినట్టే ఆలోచిస్తుంది.
అది యాజమాన్య కోట్లు కాదు కదా, లేబర్ కోట్లు కదా.
అదే పేరుకి లేబర్ కోడ్.
అదే ఓనర్స్ కోడ్స్ కాదు, లేదా ఇండస్ట్రియల్ కోడ్స్ కాదు, లేబర్ కోడ్స్.
అవును, కానీ పైన మనకి పైన పూత లేబర్ కోడ్స్ అని ఉంటుంది, లోపల మాత్రం సారం అంతా ఏమో యాజమాన్యాలకి అనుకూలంగా ఉండేది. దానికోసమే మేము జూలై తొమ్మిదో తారీఖు నాడు మొత్తం పది ట్రేడ్ యూనియన్స్ కలిపి సమ్మెలో కూడా సార్వత్రిక సమ్మెలోకి వెళ్ళి సమ్మెలోకి వెళ్ళబోతున్నాం.
June
దానికి కారణం ఏంటంటే, ఇప్పుడు మీరు అడిగారు, చాలా మంది తెలియకపోతే అలాగే అనుకుంటారు. కానీ ఏవైతే ఇంతకు ముందున్న చట్టాలు పటిష్టంగా, ఇందాకే నేను చెప్పా, సమాన పనికి సమాన వేతన చట్టం ఉంది, లేకపోతే ప్రమోషన్స్ లో ఇది డిస్క్రిమినేషన్ ఉండకూడదని ఇలాంటి చట్టాలు ఉన్నాయి. ఇంక్లూడింగ్ ప్రసూతి సెలవు ఉంది మహిళలకి, అది కూడా ఇప్పటికీ ఇంకా యాభై శాతం మందికి కూడా అమలు కావట్లేదు, ఓన్లీ ఆర్గనైజ్డ్ సెక్టర్ లోనే అమలు అవుతుంది. అయితే మరి ఆ చట్టాల బదులు దీన్ని పెడుతున్నారు కదా అంటే అవి ఎంతో కొంత కార్మిక వర్గానికి మేలు చేసాయి. ఆ చట్టాలను ఎప్పుడు తెచ్చుకున్నాం మనము? ఇప్పుడు నిన్న మొన్న మోడీ గారు వచ్చో ఇంకొకళ్ళు వచ్చో తీసుకొచ్చిన, స్వాతంత్రానికి ముందు నుంచి మనము ఐడి యాక్ట్ అనేది, ఇంత ఇండస్ట్రియల్ డిస్ప్యూట్స్ యాక్ట్ అనేది, లేకపోతే ఇండస్ట్రియల్ రిలేషన్స్ యాక్ట్ అనేది, ఇవన్నీ కూడా తెచ్చుకున్నాం. ఎప్పుడు మనకి భారతదేశం బాగా అట్టుడికి పోతున్నప్పుడు, స్వాతంత్రోద్యమం జరుగుతున్న కాలంలోనే మనము అనేక కార్మికోద్యమాల ద్వారా తెచ్చుకున్నాం. కానీ ఈ రోజున మరి ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే ఈ లేబర్ కోడ్స్ ని, దీంట్లో ప్రమాదకరమైన మూడు అంశాలు మాత్రం నేను చెప్తా. ఒకటి, పన్నెండు గంటలు పని చేయాలని. మీరు చూసారు గత వన్ ఇయర్ నుంచి, లాస్ట్ ఇయర్ నారాయణమూర్తి గారు డెబ్బై గంటలు పని చేయాలన్నారు.
మీరు మీరు పన్నెండు గంటలు పనిచేస్తే నష్టం ఏంటి? ఒక్క నా ఆర్గ్యుమెంట్ చెప్తా. గతంలో సైకిల్ దొక్కి నడుచుకుంటూ వెళ్ళేవాళ్ళం, అప్పుడు టైం ఎక్కువ పట్టేది. ఇప్పుడు మెట్రోలో వెళ్తున్నాం, వెహికల్స్ మీద వెళ్తున్నాం, బస్సుల్లో వెళ్తున్నాం, జర్నీ పీరియడ్ తగ్గిపోయింది. ఇద్దరు కట్టెల పొయ్యి మీద చూస్తున్న వంటలు చేసే వంటలు గంటలు పట్టేది, ఇప్పుడు కుక్కర్లో వంటలు చేస్తున్నాం. అంటే లైఫ్ అనేది కాబట్టి ఆ ఏదైతే సమయం మిగిలిందో ఆ సమయాన్ని ప్రొడక్షన్ పెట్ట ఎందుకు పెట్టకూడదు?
అదే
గతంలో నేను నేను వాస్తవంగా నేను చూస్తున్నా, నేను చిన్నప్పుడు సైకిల్ దొక్కి వెళ్ళాను పదిహేను కిలోమీటర్లు, గంట పట్టేది, రెండు గంటన్నర పట్టేది ఆఫీస్కి వెళ్ళడానికి. ఇప్పుడు అరగా పావు గంటలు ఆఫీస్కి వెళ్ళిపోతున్నాం. ఆ టైం సేవ్ అవ్వాలి. ఇంటికి వంటలు చేయడానికి రెండు గంటలు పట్టేది, ఇప్పుడు అరగంటలో వంట అయిపోతుంది. ఇవన్నీ ఈ ఈ సమయాన్ని అంతా కూడా ప్రొడక్షన్ పెడితే తప్పేంటి?
తప్పేం కాదు. కానీ కార్మికుడు అనేవాడు మిషన్ కాదు, ఒక మనిషి, ఒక రక్త మాంసాలుండి ఒక ప్రాణం ఉన్న ఒక మనిషి. అతను సమాజంలో ఒక భాగం. సమాజం అన్నప్పుడు కుటుంబం కూడా ఒకటి ఉంటుంది, అతనికంటూ సొంతగా వ్యక్తిగతమైన జీవితం అంటూ ఒకటి ఉంటుంది. మీరు చెప్పిన డెవలప్మెంట్ అంతా దేనికి ఉపయోగపడాలి? ఆ మీరు సైకిల్ తొక్కుకుంటూ వెళ్ళినది తర్వాత బస్సులో వెళ్ళిన తర్వాత ఆ మిగిలిన టైంని మీరు మీకు కావాల్సిన రీతిగా మీ ఇండివిజువల్ గా డెవలప్మెంట్ కోసమో, కుటుంబం కోసమో, సమాజం కోసమో ఉపయోగపెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ ప్రభుత్వాలు చెప్తుంది ఏంటంటే ఇది ప్రమాదకరమైంది. ఆ రోజుకి పన్నెండు, మనం ఇందాకే చెప్పాను నేను, ఇంకా నూట యాభై సంవత్సరాల క్రితం కదా మనం మేడే తెచ్చుకుని ఎనిమిది గంటల పని విధానం, ఎంతో మంది రక్తదర్పణం చేసి ఎన్నో సంవత్సరాలు పోరాడితే చాలా కష్టపడి పన్నెండు పద్నాలుగు గంటల పని విధానం నుంచి ఎనిమిది గంటల పని విధానాన్ని తెచ్చుకున్నాం. అది తెచ్చుకున్నానికి ఎంత శ్రమ పడ్డాం. కానీ ఈ రోజున దాన్ని ఒక చిన్న పెన్ను పోటుతో ఎనిమిది గంటలు పని అవసరం లేదు. ఈ రోజున ప్రొడక్షన్, నారాయణమూర్తి గారు అన్నారు లాస్ట్ ఇయర్, యూత్ ఎక్కువ మంది ఉన్నారు, ప్రొడక్షన్ పెరిగితే దేశం అభివృద్ధిలోకి వెళ్తుంది, కాబట్టి వారానికి డెబ్బై గంటలు పనిచేయాలి. ఆ తర్వాత ఎల్ఎన్ ఎండి సుబ్రహ్మణ్యం గారు ఆయన తొంభై గంటలు పనిచేయాలి. అయితే ఈ రోజు మీరు చూస్తే రిపోర్ట్స్ స్ట్రెస్ తోని, ఇంక్లూడింగ్ గతంలో ఒక పదేళ్ల క్రితం చూసుకున్నప్పుడు బ్యాంక్ ఎంప్లాయీస్ లో ఇంత స్ట్రెస్ లేదండి. లెడ్జర్లు తో పనిచేసిన, మీరు చెప్పినట్టే లెడ్జర్లు రాసుకుని మాన్యువల్ గా చేసిన ఇది ఉంది. క్యాష్ కి ప్రతి ఒక్కళ్ళు బ్రాంచ్ కి వస్తేనే క్యాష్ పది రూపాయలు కావాలన్నా పది పైసలు కావాలన్నా బ్రాంచ్ కి వచ్చి తీసుకునే విధానం ఉండేది. కానీ అప్పుడు ఉండేదానికి ఇప్పుడు కంప్యూటర్స్ వచ్చాయి, చాలా లేటెస్ట్ టెక్నాలజీ ఉపయోగిస్తున్నాము, యోనోలు వచ్చాయి, ఆన్లైన్ బ్యాంకింగ్ వచ్చింది, ఫోన్లోనే ప్రతి ట్రాన్సాక్షన్ చేసుకునే అవకాశం వచ్చింది. కానీ ఈ రోజున దానికితో పాటుగా వాళ్ళ స్ట్రెస్ లెవెల్స్ అనేవి కూడా పెరుగుతున్నాయి. అనేక చోట్ల ఆత్మహత్యలు కూడా జరుగుతున్నాయి. ఎందుకంటే టార్గెట్స్, ఈ టార్గెట్స్ అన్ని ఎందుకంటే ఈ పైన ఉన్న వాళ్ళకి సంచులు నింపడానికి అనేసి ఈ రోజున కార్మిక శ్రమ మీద కార్మికుల్ని దోచుకుని మాక్సిమం దోచుకుని మాక్సిమం వాళ్ళ లాభాల స్థాయిని కొన్ని రెట్లు, కొన్ని వందల రెట్లు పెంచడానికి ఈ రోజున ప్రభుత్వం చేస్తుంది. కాబట్టి అంటే ఇప్పుడు ఎనిమిది గంటల పని విధానం అనేది ఎందుకు అడిగాము? ఎనిమిది గంటలు నేను నా కుటుంబం కోసం వెచ్చిస్తాను, ఎనిమిది గంటలు ఆ సమాజం ప్రొడక్షన్ లో వెచ్చిస్తాను, ఎనిమిది గంటలు విశ్రాంతి తీసుకుంటాను. కానీ ఇప్పుడు ఆ బ్యాలెన్స్ ఎక్కడుంది? work లైఫ్ బ్యాలెన్స్ ఎక్కడుంది? IT రంగంలోనూ స్ట్రెస్సే, బ్యాంకింగ్ రంగంలోనూ స్ట్రెస్సే, స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగుల్లో ఇప్పుడు కాదు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్ మీరు చూస్తే దాదాపు వాళ్ళు పొద్దున పదింటికి వస్తే రాత్రి ఏడెనిమిది గంటలకి వెళ్లే పరిస్థితి కూడా ఈ రోజు మనం చూస్తున్నాం. రెండో ప్రమాదమైన, ఎందుకంటే దీనివల్ల సమాజంలో సమతుల్యత అనేది చాలా దెబ్బతింటుంది, ఆరోగ్య సమస్యలు వస్తాయి. యంగ్ జనరేషన్ ఉన్నప్పుడే, యంగ్ జనరేషన్ ఆరోగ్యవంతంగా ఉన్నప్పుడే సమాజం ఆరోగ్యంగా ఉంది. ఇప్పటికే అనేక రకాలుగా తిండి లేక, ఉద్యోగాలు లేక, నిరుద్యోగంతో బాధపడుతూ రకరకాలుగా ఈ రోజున అనారోగ్య పరిస్థితులు మన సమాజంలో ఉన్నాయి.
అంటే ఈ లేబర్ కోడ్స్ని మీరు దాన్ని తిప్పుకొట్టడానికి కానీ దాన్ని మీరు ఇచ్చే ప్రోగ్రామ్ ఏంటి అసలు?
ఎస్, ఇప్పుడు ఇందాక మీరు అడిగారు కదా, ఈ లేబర్ కోడ్స్ లో ఇంకొక ప్రమాదం ఏంది నేను చెప్పలేదు. మహిళలు ఇంతకు ముందు రాత్రిపూట పనిచేయడానికి కొన్ని చట్టాలు ఉన్నాయి. ఇందాక నేను మనం చెప్పిన నలభై నాలుగు చట్టాలలో ఓన్లీ చాలా ఎమర్జెన్సీ సర్వీసెస్ అయిన మెడికల్ అండ్ హెల్త్ లో, పోస్టల్ డిపార్ట్మెంట్ లో, అది కూడా రాత్రిపూట ఎస్టీడీలు అవన్నీ ఉండేవి కాబట్టి ఆ రెండు రంగాలలో నైట్ షిఫ్ట్లు వేయడానికి, అక్కడ కూడా వాళ్ళకి పూర్తి భద్రత ఇవ్వడానికి ఉండాలని చట్టాలు వచ్చాయి. IT రంగం వచ్చిన తర్వాత మహిళలకి నైట్ షిఫ్ట్లు చేయాలని వచ్చినప్పుడు మేము సిఐటియుగా కూడా దాన్ని వ్యతిరేకించాము. తర్వాత వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి రక్షణ, ఎందుకంటే మనం IT sector అంతా American based, foreign countries based కాబట్టి వాళ్ళ టైమింగ్స్ లో మనం పనిచేయాలి కాబట్టి అది అనివార్యం అయ్యింది. అయిన తర్వాత వాళ్ళకి సెక్యూరిటీ, ట్రాన్స్పోర్టేషన్ కల్పించడం, ఆ పని ప్రదేశంలో రక్షణ కల్పించడం, ఇట్లాంటివన్నీ అడిగాం. అయితే ఈ రోజున అది ఇది అని కాదు, ఇంకొకటి ఇప్పుడు చట్టాలలో ఏమి లేబర్ కోడ్స్ అమలు కాకముందే నిన్న నాకు ఒక అమ్మాయి షాప్ ఎంప్లాయీస్ నుంచి ఒక అమ్మాయి ఫోన్ చేసింది, అక్క మేము పొద్దున పదింటికి వస్తే రాత్రి ఎనిమిది ఇట్లా పదమూడు గంటలు మేము నుంచుని పనిచేస్తున్నాము, మాకు కాళ్ళు మనకి ఇంకొక భయంకరమైన ఇదేంటంటే అది ఎక్కడ చట్టాలలో లేదు, షాప్ ఎంప్లాయీస్ కూర్చోకూడదు, కస్టమర్స్ లేకపోయినా కూర్చోకూడదు అనేది ఒకటి. అది చట్టం లేకుండానే ఇంప్లి ఇంప్లిమెంట్ అవుతుంది అన్ని చోట్ల.
ఆచరణలోకి వచ్చేసారు.
ఆ ఒక కేరళలో మాత్రం దానికోసం పోరాటం చేశారు, దానికోసం ఒక జీవో తీసుకొచ్చారు, కస్టమర్స్ లేనప్పుడు వాళ్ళకి కూర్చునే హక్కు ఉంటుంది అని. అలాంటిది వాళ్ళు పదమూడు గంటలు, అందులో రకరకాల మహిళలు ఉంటారు, ప్రెగ్నెన్సీ తో ఉంటారు, చిన్న పీరియడ్స్ లో ఉంటారు, పసిపిల్లల తల్లులు ఉంటారు.
పీరియడ్స్ వస్తుంటే
ఇది ఒక్క సెక్టర్ మనం తీసుకున్నప్పుడు జరిగేది, ఇంకా పరిశ్రమల్లో సంగతి చెప్పనే అక్కర్లేదు. కాబట్టి ఇప్పుడు ఏ చట్టాలు లేకుండా, ఏ లేబర్ కోడ్స్ ఇంకా అమలు కాకుండానే ఇంత భయంకరమైన సిచ్యుయేషన్ ఉన్నప్పుడు, ఇంకా ఈ లేబర్ కోడ్స్ అధికారికంగా అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు కూడా, ఇంక్లూడింగ్ బీజేపీ పాలిత రాష్ట్రాలు మాత్రమే కాకుండా బీజేపీ ఏతర రాష్ట్రాల్లో కూడా వీటిని ఎప్పుడెప్పుడు లేబర్ కోడ్స్ వస్తాయా, ఎప్పుడెప్పుడు అమలు చేద్దామని ఉన్నారు. మీరు నిన్న మొన్న చూసింటారు, కర్ణాటకలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తున్నారు వాళ్ళు, I T ఎంప్లాయీస్ చేస్తున్నారు.
I T employee చేస్తారు.
కర్ణాటక ప్రభుత్వం కూడా అన్ని ట్రేడ్ యూనియన్స్ ని పిలిచి మీరు ఒప్పుకోవాలి పన్నెండు గంటల పని విధానానికి, మహిళలతో రాత్రిపూట పని చేయించేందుకు మీరు ఒప్పుకోవాలని అన్ని ట్రేడ్ యూనియన్స్ తో మీటింగ్ పెట్టిన పరిస్థితి ఉంది. దాన్ని ధిక్కరించేసి వీళ్ళు తిరస్కరించి వచ్చేసారు. కాబట్టి లేబర్ కోడ్లు అమలు కాకముందే ఇంత భయంకరమైన సిచ్యుయేషన్ ఉంటే, అధికారికంగా అమల్లోకి వచ్చిన తర్వాత పరిస్థితి మళ్ళీ ఏదైతే వందేళ్ల నాటికి క్రితం ఉందో ఆ నాటి పరిస్థితికి వెళ్ళిపోయే అవకాశం ఉంది. అయితే మళ్ళీ మీరు అడిగారు దీనికోసం ఏం చేస్తున్నారు మీరు అని. దీనికోసం మేము జూలై, ఇందాకే చెప్పినట్టు జూలై తొమ్మిదో తారీఖు నాడు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకి వెళ్తున్నాం. ముందుగా అది యాక్చువల్ గా మే ఇరవయో తారీఖు నాడు ఆ సమ్మెకి మార్చి పద్దెనిమిదిన పిలుపునిచ్చారు. మార్చి పద్దెనిమిదిన ఢిల్లీలో పెద్ద సదస్సు పెట్టి దాంట్లో తీర్మానించారు. అయితే ఏదైతే మొన్న మనం అనుకోకుండా జరిగిన దుస్సంఘటన ఉందో పహల్గామ్ది, దానివల్ల ట్రేడ్ యూనియన్స్ కూడా పునరాలోచించుకుని ఇది సమయం కాదు కాబట్టి కొంత సమయం తీసుకుందాం అనేసి మళ్ళీ దాన్ని రీషెడ్యూల్ చేసుకుని జూలై తొమ్మిదిన.
పహల్గామ్
అయితే ఈ గతంలో ఇరవై రెండు సమ్మెలు జరిగాయి, ఇది ఇరవై మూడో సమ్మె. కానీ ఆ గతంలో జరిగిన ఇరవై రెండు సమ్మెలకి ఈ సమ్మెకి చాలా తేడా ఉంది. ఏ రకంగా తేడా అంటే అవే ట్రేడ్ యూనియన్స్ పిలిపించాయి, అవే రంగాలు పిలుపునిచ్చాయి, అవే ఫెడరేషన్స్ పిలుపునిచ్చాయి. కానీ ఇప్పటిదాకా మనము లేబర్ కోడ్స్ ని వెనక్కి కొట్టుకుంటూ రాగలిగాం. ఈ లేబర్ కోడ్స్ అనేవి మనకి మీకు గుర్తుంటే కనుక కరోనా పీక్ టైంలో ఉన్నప్పుడు పార్లమెంట్ సమావేశాలు ఏర్పాటు చేసి ఓకే చేసుకున్నారు.
ఓకే చేసుకున్నారు.
పంతొమ్మిదిలో ఇరవైలో రెండు సభల్లో ఓకే చేసుకున్నారు. కానీ ఇప్పటి వరకు నోటిఫై చేయలేకపోయారు. కారణం ఏంటి అంటే కార్మిక వర్గం యొక్క పట్టుదల.
ప్రతిఘటన
కార్మిక వర్గం దాన్ని ఖచ్చితంగా ప్రతిఘటించాలి అనుకుంది, ప్రతిఘటిస్తోంది, అన్ని స్థాయిల్లో కూడా ప్రతిఘటిస్తోంది ఈ రోజున. కాబట్టి ఇది ఇది ఒక చారిత్రాత్మక సమ్మె అవుతుంది, ఖచ్చితంగా చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. ఇది ఒకసారి లేబర్ కోడ్స్ అంటే ఇందాకే చెప్పాను నేను, లేబర్ కోడ్స్ రాకముందే మొన్న ఒక వారం రోజుల క్రితం కాశ్మీర్ లో నాలుగు వందల డెబ్బై ఏడు రిజిస్టర్డ్ యూనియన్స్ ని ఒక్క కలంపోటుతో రద్దు చేసేసారు రిజిస్ట్రేషన్ వాటికి కాశ్మీర్ లో. అలాగే బెంగళూరులో కొన్ని యూనియన్స్ ని రిజిస్ట్రేషన్స్ రద్దు చేశారు. కానీ అంటే వీటి ఫలి ఇవి అక్కడక్కడ ఇప్పటికే సిమ్టమ్స్ కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ సమ్మెని మనం ఖచ్చితంగా జయప్రదం చేయాల్సిన బాధ్యత మొత్తం కార్మిక వర్గం మీద ఉంది. దాంట్లో కూడా దీంట్లో ఎక్కువగా ఈ లేబర్ కోడ్స్ కి ఎఫెక్ట్ అయ్యే సెక్షన్ ఏదైతే ఉందో, అసంఘటిత రంగం కానివ్వండి, మహిళలు కానివ్వండి, అన్ని రంగాలు, పబ్లిక్ సెక్టర్ రంగం కానివ్వండి, అందరూ కూడా వీళ్ళందరూ కలిసికట్టుగా ఈ రోజున పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. దానికి కోసమే మేము జూలై తొమ్మిదిన దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెని జయప్రదం చేయడం కోసం కృషి చేస్తున్నాం. అన్ని రకాలుగా ఎడ్యుకేట్ చేయడానికి కింది స్థాయి నుంచి మండల స్థాయి నుంచి కూడా రాష్ట్ర స్థాయి ఫెడరేషన్ల వరకు కూడా మేము కృషి చేస్తున్నాం. దాంట్లో మహిళల్ని ఎక్కువ భాగం భాగస్వాములు చేయడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి చూడాలి జూలై తొమ్మిది సమ్మె ఎలా జరుగుతుందో, దాని తర్వాత ఆ మళ్ళీ ఆ దాన్ని విజయమా ఏంటనేది కూడా మనము మాట్లాడుకునేందుకు మరొక అవకాశము దొరుకుతుందని నేను అనుకుంటున్నాను.
ఇంతవరకు పద్మశ్రీ గారు, సిఐటియు తెలంగాణ రాష్ట్ర కార్యదర్శి, మహిళలు సంఘటిత రంగం అసంఘటిత రంగంలో ఎదుర్కొన్న సమస్యలు, అలా లేబర్ కోడ్స్, దానికి వ్యతిరేకంగా.
అదే.